Welcome to Rajaneethi. మొన్న వారం రోజుల నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో సిఆర్డిఏ ప్రధాన కార్యాలయాన్ని ప్రారంభించారు. అది చాలా అద్భుతంగా నిర్మాణం చేశారు. ఆ కార్యాలయాన్ని ఆయన ప్రారంభించిన తర్వాత వైసీపీ వెబ్సైట్లు, సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి హయాంలో విశాఖలో ఒక బిల్డింగ్ కట్టారు, దాని గురించి విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. విఎంఆర్డిఏ స్థలంలో the deck అనే పేరుతో ఒక భవనాన్ని నిర్మించారు. ఆ భవనాన్ని సిఆర్డిఏ భవనాన్ని పోలుస్తూ విమర్శలు గుప్పిస్తున్నారు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, మూడున్నర లక్షల చదరపు అడుగులతో the deck భవనం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిర్మించారు, దీనికైన ఖర్చు కేవలం ఎనభై ఏడు కోట్ల రూపాయలు మాత్రమే అని చెప్తున్నారు. దీన్ని ఆకర్షణీయంగా ఒక షిప్ ఆకృతిలో నిర్మించారు. ఇది ఒక అద్భుత భవనం, తక్కువ ఖర్చుతో నిర్మించారు. జగన్మోహన్ రెడ్డి విజన్కి ఇది ఒక నిదర్శనం అని చెప్తున్నారు. అంతవరకు ఓకే. దాన్ని సిఆర్డిఏ బిల్డింగ్తో పోలుస్తున్నారు. అమరావతిలో చంద్రబాబు నాయుడు నిర్మించిన సిఆర్డిఏ పరిపాలనా భవనం మూడు లక్షల పదివేల చదరపు అడుగులు. ఈ డెక్ భవనం కంటే నలభై వేల అడుగులు తక్కువ అయినా దీనికైన ఖర్చు రెండు వందల యాభై కోట్లు. మూడు లక్షల యాభై వేల చదరపు అడుగులతో నిర్మించిన డెక్ భవనం ఎనభై ఏడు కోట్లు అయితే మూడు లక్షల పదివేల చదరపు అడుగులతో నిర్మించిన సిఆర్డిఏ భవనం రెండు వందల యాభై కోట్లు ఖర్చు అయింది. దీని నిర్మాణానికి ఏడేళ్ల సుదీర్ఘ సమయం పట్టింది. ఇక దీనికైన ఖర్చుతోటి డెక్ లాంటివి మూడు భవనాలు నిర్మించవచ్చు. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి ఇదే తేడా అని ప్రచారం చేస్తున్నారు. సరే, వీళ్ళు చెప్పిన పాయింట్స్లో ముందుగా టైం గురించి చెప్తా. ఏడేళ్ళు కట్టారని చెప్పారు కదా, సుదీర్ఘ సమయం అని చెప్పారు కదా, దాని గురించి చెప్పాలి. యాక్చువల్గా దీన్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించారు, శంకుస్థాపన చేశారు, మొదలుపెట్టారు పనులు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన ఓడిపోయాక జగన్మోహన్ రెడ్డి వచ్చి టోటల్గా అమరావతి రాజధానినే పాడుపెట్టాడు. అక్కడ భవనాల నిర్మాణం ఎంతవరకు జరిగినాయో అంతవరకు ఆపేశాడు. ఐదేళ్లు అటు పుల్ల తీసి ఇటు పెట్టలేదు, అవి శిథిలావస్థకు చేరేలాగా ప్రవర్తించాడు. ఒక శాడిస్ట్ బిహేవియర్ అనమాట. ఒక విధ్వంసకారుడు, ఒక డిస్ట్రాయర్ జగన్మోహన్ రెడ్డి. అతని బుద్ధికి, అతని సైకో మనస్తత్వానికి అమరావతి రాజధానిలో దెబ్బైపోయిన భవనాలు ఒక నిదర్శనం. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు, ఈ ప్రచారం చేసే సన్నాసులకు కూడా తెలుసు ఎందుకు ఆగిపోయింది అనేది. సో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత పదిహేను నెలల్లో ఈ సిఆర్డిఏ భవనం ఇంటీరియర్స్తో సహా పూర్తి చేశారు. కానీ వీళ్ళు మాత్రం శంకుస్థాపన తేదీ, ప్రారంభ తేదీలను మెన్షన్ చేస్తూ ఏడేళ్ళు నిర్మించారని దుష్ప్రచారం చేస్తున్నారు. ఇక ఖర్చు గురించి మాట్లాడుకుంటే ఈ the deck అనే భవనం విశాఖపట్నంలో మల్టీ లెవెల్ పార్కింగ్ కోసం నిర్మించారు.
దీనికి ఇంటీరియర్ వర్క్స్ లేవు. పార్కింగ్ కోసం ఎలా నిర్మిస్తారో జనరల్గా మనకు అందరికీ తెలుసు, ఎట్లా ఉంటుందో మీకు కూడా తెలుసు కదా. మధ్యలో గోడలు కానీ ఫినిషింగ్స్ కానీ ఏమి ఉండవు. ఒక భవనాన్ని నిర్మిస్తారు, అంతస్తులు అంతస్తులుగా నిర్మించారు, ఆరు ఫ్లోర్లు వేశారు. సో అందుకనే అది తక్కువ ఖర్చుతో పూర్తయింది. ప్రస్తుతానికైతే ఆ భవనంలో కింద రెండు ఫ్లోర్లు పార్కింగ్ కోసం వాడుతున్నారు. ఆ తర్వాత రెండింటిలో రైల్వే జోన్ కార్యాలయం నిర్వహిస్తున్నారు. విశాఖపట్నానికి రైల్వే జోన్ శాంక్షన్ అయింది కాబట్టి, కార్యాలయం లేదు కాబట్టి ఆ కార్యాలయాలు అక్కడ నిర్వహిస్తున్నారు. ఇంకో ఫ్లోర్లో మొన్న ఇటీవలనే స్టార్ట్ చేసిన టాటా ఇన్నోవేషన్ హబ్ దాన్ని ఏర్పాటు చేశారు. సో ఇప్పుడు ఇంటీరియర్స్ వాళ్ళే చేయించుకున్నారు, వాళ్ళే ఆఫీసులు నిర్వహించుకుంటున్నారు. ఇంకో ఫ్లోర్ ఖాళీగా ఉంది. ఇక సిఆర్డిఏ భవనం విషయానికి వస్తే ఇది రాజధానికి మగుటాయమానంగా నిలిచే పరిపాలనా భవనం. అధునాతన సౌకర్యాలతో అద్భుతమైన ఇంటీరియర్స్తో నిర్మించారు. రాజధానికి సంబంధించి దేశ విదేశాల నుంచి ప్రతినిధులు వస్తుంటారు. రాజధాని పనులు పరిశీలనకు వస్తారు. అంతర్జాతీయ రుణ సంస్థలు, ప్రపంచ బ్యాంకు లేదంటే ఏడీబీ లాంటి బ్యాంకు ప్రతినిధులు వస్తారు, లేదా అధికార బృందాలు వస్తుంటాయి, వాళ్ళతో సమావేశాలు ఉంటాయి, చర్చలు ఉంటాయి. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఈ భవనాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. ఎందుకంటే ఇది ఒక రాజధానికి ఒక రెప్లికా లాగా అన్నమాట. ఇది ఇంత అద్భుతంగా ఉందంటే రాజధాని ఇంకెంత అద్భుతంగా ఉంటుందో పూర్తి చేస్తారన్నట్టు. కాబట్టి the deck భవనాన్ని ఈ సిఆర్డిఏ భవనాన్ని కంపేర్ చేయలేం. మనం పోల్చాలంటే జగన్మోహన్ రెడ్డి రుషికొండ ప్యాలెస్తో పోల్చాలి సిఆర్డిఏ భవనాన్ని. జగన్మోహన్ రెడ్డి రిషికొండ ప్యాలెస్ని లక్షా నలభై ఎనిమిది వేల చదరపు అడుగులతో ఒక రాజభవనం లాగా నిర్మించాడు. దీనికైన ఖర్చు ఐదు వందల యాభై కోట్ల రూపాయల పైనే. ఐదు వందల యాభై కోట్ల రూపాయల పైన ఖర్చు పెట్టి లక్షా నలభై ఎనిమిది వేల అడుగుల్లో ఒక రాజభవనాన్ని కట్టాడు. ఇక్కడ ఒక్కొక్క షాండ్లియర్ విలువ పదిహేను లక్షలంట. రెండు వందల షాండ్లియర్లు ఏర్పాటు చేశారు. ఉదాహరణ చెప్తున్నా, అంటే ఎంత విలాసవంతంగా కట్టాడు అంటానికి. అలాగే బాత్రూంలో కమోడ్లు ఒక్కోటి వచ్చి పదిహేను లక్షలంట. దీన్ని ముఖ్యమంత్రిగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, ఆయన నివాసం కోసం కట్టారు. విశాఖ రాజధాని తరలిస్తున్నారు, దానిలో భాగంగా దీన్ని నిర్మించారంటే వీళ్ళు ఒప్పుకోరు. టూరిజం శాఖ ఆధ్వర్యంలో టూరిజం భవన్ నిర్మాణం చేశామంటారు, టూరిస్టుల కోసం కట్టాం ఇంత విలాసవంతమైన భవనాన్ని అంటారు. మరి ఆ రకంగా చూస్తే దానికి పెట్టిన ఖర్చుతో రెండు సిఆర్డిఏ భవనాలు వస్తాయి. అంటే మూడు లక్షల పది, మూడు లక్షల పది, ఆరు లక్షల ఇరవై వేల చదరపు అడుగులతో రెండు భవనాలు వస్తాయి. వీళ్ళు నిర్మించింది లక్ష నలభై ఎనిమిది వేల చదరపు అడుగులు. సిఆర్డిఏ భవనానికి ఇంటీరియర్స్తో కలిపి చదరపు అడుగుకి ఎనిమిది వేల రూపాయలు ఖర్చు అయితే ఈ రిషికొండ భవనానికి చదరపు అడుగుకి నలభై వేల రూపాయలు ఖర్చు అయింది. పోల్చాల్సింది దీంతో కానీ పార్కింగ్ కోసం నిర్మించిన డెక్ బిల్డింగ్తో కాదు.
Like, share and subscribe to Rajaneethi Channel.